విషం చిమ్మే కార్యక్రమాన్ని నిన్న తెరలు తీశాడు ఆయన. నేను చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తాను. నీ గవర్నమెంట్ నీ చేతిలో ఉంది చంద్రబాబు నాయుడు గారు. ఎవరి పేరు మించి ఎవరి పేరు మీదకి ఆ ఫీల్డ్ ఫ్రీ హోల్డ్ ల్యాండ్ బదిలీ అయింది? ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రి, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు దళితుల భూముల్ని ఫ్రీ హోల్డ్ చేశాక బదలాయింపు చేసుకున్నాడో చేయి, రుజువు చేయి. నీకు చేతనైతే, నీలో నిజాయితీ ఉంటే చంద్రబాబు నాయుడు గారు, మీలో నిజాయితీ ఉంటే, మీలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నువ్వు నలభై ఏళ్ల ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ల అనుభవం ఉన్నాడైతే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దళితులకి ఇరవై సంవత్సరాల భయపడి ఎవరైతే అనుభవిస్తున్నారో ప్రభుత్వ భూమిని అసైన్మెంట్ ద్వారా, ఆ వంశీకులకి లేకపోతే వారి వారసులకి ఆ భూమిని సొంత ఆస్తిగా చేసినటువంటి జీవో ప్రకారం బదలాయి ఆ భూమి ఎక్కడైనా ఎవరి పేరు మీదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పేరు మీద కానీ, మంత్రి పేరు మీద కానీ, బదలాయింపు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద కానీ బదలాయింపు అయిందా చూపించు. ప్రభుత్వం మీదే కదా, మీ చేతిలో ఉంది కదా. ఈ తప్పుడు మాటలు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు? ఈ అసత్యాలు ఎందుకు చెప్పాలి కదా. కేవలం బట్ట కాల్చి మొహం మీద వేయటం తప్పితే ఎన్నికల ముందు ఏ రకంగా అయితే విషం చిమ్మారో అదే విషం చిమ్మే కార్యక్రమాన్ని ఇంకా కొనసాగింపు తప్పితే, ఎస్ మీలో కలేజా ఉంటే, మీలో సత్తా ఉంటే, మీలో అనుభవం ఉందని చెప్పని మీరు ఏదో అనుకుంటున్నారు కదా, మీ అనుభవం ఉందే నిజమైతే ఈ సమాజం ముందు పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ దళితుల భూమి ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి బదలాయించుకున్నాడో పెట్టాలి కదా. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నీ దగ్గరే ఉంది కదా, నీ ప్రభుత్వమే కదా. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మీ ప్రభుత్వమే కదా, ఎందుకు చేయలేకపోతున్నారు? ఊరికే భూములు దోచుకున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆధారాలతో సహా కదా మీరు చెప్పాల్సింది, ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఏం చేయాలో అర్థం కాదు, అలవకాని హామీలు ఇదే మరి. ఐదు పదుల కుర్రాడితో పోటీ పడి ఆ కుర్రోణ్ణి నాశనం చేయటం కోసం విషం చిమ్మి దుష్ప్రచారం చేసి జనం మెదడులోకి విషాన్ని ఎక్కించి జనాల్ని లోబర్చుకోవటం కోసం అధికారాన్ని ఏదో రకంగా సంపాదించటమే, పొందటమే దిక్కుమాలిన మార్గంగా మీరు ఎంచుకుని ఈ అలవకాని హామీలు ఇచ్చి వాటిని అమలు చేయలేక దిక్కులు చూడటం తప్పితే ఏముంది వాళ్ళు మీరు ముప్పై ఐదు రోజుల్లో చేస్తున్నది? అంతే కదా. ఈ ముప్పై నాలుగు ముప్పై ఐదు రోజుల్లో చేసింది ఏంటి? ఇయే కదా. ఇప్పటికే మీరు ఎంత అప్పులు తెచ్చారు? ఓన్లీ రిజర్వ్ బ్యాంక్ రిజర్వ్ బ్యాంకుల నుంచి, ఓన్లీ రిజర్వ్ బ్యాంక్ దగ్గర పదివేల కోట్లు ఎంతో తెచ్చినట్టున్నారు ఒక్క రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేస్తే అదేమైనా చేబదుళ్ళు ఉంటాయా? క్యాష్ తెచ్చుకుంటారంటే ఎక్కడన్నా? నిర్మలా సీతారామన్ గారు ఉంది కదా, ఒకసారి ఇవాళ కూడా ఢిల్లీ వెళ్ళారు కదా, ఒకసారి వెళ్ళి అడగండి. ఆవిడ నిన్నగాక మొన్న కూడా చెప్పారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పు ఎంతో తెచ్చుకోండి బ్యాంకుల దగ్గర నుంచి. ఆర్బీఐ గేట్వే ఉంది, ఆర్బీఐ గేట్వే ద్వారా కాకుండా ఎక్కడి నుంచైనా అప్పు తెచ్చే అవకాశం ఉందా? రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ బ్యాంక్ ట్రాన్స్ఫర్లే కదా, తీసుకోండి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటాకి పద్నాలుగు లక్షలు పదిహేను లక్షల కోట్లని ఇవాళ అవి చూపించలేక తెల్లమొహాలేసి ఈ హామీలను అమలు చేయాలి, ఎట్టా అమలు చేయాలో అర్థం కాక నేల చూపులు బిత్తర చూపులు ఆకాశం వెంక చూడటం తప్పితే, జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిడటం తప్పితే వేరే ఇంకేమైనా ఉందా? లేదు కదా. ఏమైంది నీ అనుభవం? ఎందుకు ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోతున్నావు? మోడీ గారు ఫుల్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాడు కదా, మోడీ గారు ఫుల్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాడు కదా. ఎక్కడ ఏ రాష్ట్రంలో అనాదిగా భారతదేశంలో రాష్ట్రాలు ఏర్పడిన దగ్గర నుంచి లేదా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటైన దగ్గర నుంచి కూడా ఎన్నికల ముందు ఓటాన్ అకౌంట్ పెడతాం, ఎన్నికలైన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఫుల్ బడ్జెట్ పెట్టేటువంటి సాంప్రదాయమే కదా, కొత్తగా ఎక్కడ జరగట్లేదు కదా అది. ఎందుకని ఫుల్ బడ్జెట్ పెట్టలేకపోతున్నారు? భారతదేశంలో ఇంత అసమర్థ ప్రభుత్వం, ఇంత అసమర్థ ప్రభుత్వం ఎన్నికలైన తర్వాత కూడా ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక్క ప్రభుత్వం ఎక్కడ చూపించండి మీరు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక్కటి లేదు. పోనీ కేంద్రంలో ఎప్పుడన్నా జరిగిందా? మన్మోహన్ సింగ్ గారు పదేళ్ళు, మోడీ గారు పదేళ్ళు, ఇప్పుడు పదకొండు ఏడు. ఎప్పుడన్నా ఇది రకంగా జరిగిందా? ఎక్కడా లేదు కదా. కాబట్టి మీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ల అనుభవం ఈ రాష్ట్రానికి ఏం మేలు చేసింది, ఏం ఉపయోగపడింది? మీరు సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తానని చెప్పని కబుర్లు చెప్తున్న మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా సంపద సృష్టించింది ఇదైతే, జగన్మోహన్ రెడ్డి గారు అనుభవం లేనటువంటి ముఖ్యమంత్రిగా మొదలుపెట్టి ఐదేళ్లలో మీకు అప్పచెప్పేప్పటికీ ఐదు వేల ఆరు వందల యాభై ఐదు కోట్ల రూపాయల్ని నీ ఖజానాలో అప్పచెప్పి వెళ్ళినటువంటి సమర్థవంతమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి విచారించాలా, నవ్వాలా, ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో మీరు ఉంటాం. మీ అనుభవం ఏమైపోతుంది? ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టలేనటువంటి అత్యంత సమర్థమైనటువంటి అత్యంత అనుభవం ఉన్నటువంటి రాజకీయ దురంధరుడు మీరుగా చరిత్ర మాత్రం చరిత్రలో మాత్రం ఖచ్చితంగా మీరు లిఖించబడతారు.
సార్, ఈసారి అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా?
ఎందుకు ఎవరమ్మా, ఎమ్మెల్యే గారు కదా, మా పదకొండు మంది ఎమ్మెల్యేలు అందరూ వెళ్తారు, జగన్మోహన్ రెడ్డి గారు కలిపే అందరూ వెళ్తారు. ఏ మీకు వద్దని ఉందేంటి?
అంటే సార్ అయితే గత ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్టీన్లో అసెంబ్లీ సమావేశాలు బైకాట్ చేసి వెళ్ళారు కదా, అట్లా వెళ్తారా అని.
ఎప్పుడు బాయ్కాట్ చేశారు?
టూ థౌజండ్ ఫోర్టీన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు టూ ఇయర్స్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత చేశారు.
ఎప్పుడు ఎప్పుడు బాయ్కాట్ చేశారని? అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాలేదా? టూ ఇయర్స్ తర్వాత కాదు, టూ ఇయర్స్ తర్వాత కాదు, అసెంబ్లీలో ప్రజాస్వామ్య విరుద్ధంగా ప్రతిపక్ష నాయకుడికి అసలు మైక్ అనేది ఇవ్వకుండా, అసలు మాట్లాడనివ్వకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిడతాకి మాత్రమే ఎమ్మెల్యేలకి మంత్రులందరికీ మైకులు ఇచ్చి కనీసం డిబేట్ చేయటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇవ్వని పరిస్థితిలో మేము బాయ్కాట్ చేసి మళ్ళీ మేము గెలిచే వస్తాం, ఇది అప్రజా అప్రజాస్వామ్యంగా మా గొంతు నొక్కుతున్నారు మీరని చెప్పని ఆ రోజు మేము బాయ్కాట్ చేయడం జరిగింది. అది కూడా ఎన్ని రోజుల తర్వాత? మూడేళ్ల తర్వాత, మూడు సంవత్సరాల తర్వాత.
సరే, ఇప్పుడు సోషల్ మీడియాలో విజయసాయి రెడ్డి ఎపిసోడ్ అంతా కూడా జరుగుతుంది. ఒక మహిళ వాళ్ళ భర్తకు సంబంధించి అవన్నీ కూడా హాట్ టాపిక్గా మారిన పరిస్థితి. ఏం చెప్తారు?
సార్ ఒకటండి, విజయసాయి రెడ్డి గారా లేదా చంద్రబాబు నాయుడు గారా లేదా పేర్ని నానియా, ఎవరైనా ఒక ప్రజా జీవితంలో ఉన్న వారి మీద ఎవరైనా విమర్శలు చేసినప్పుడు ఆ విమర్శని అయితే అది వ్యక్తిగత విమర్శలు కాబట్టి, ఆధారం లేని విమర్శలు కాబట్టి అయితే హుందాగా మీడియా వార్తను ప్రచురించకపోవటమా లేదా టెలికాస్ట్ చేయ చేయకుండా ఉండటమా జరుగుతుంది. లేదా ఆ రాజకీయ నాయకుడి మీద ఇవాళ ఏంటంటే మీడియా అంతా కూడా వర్టికల్గా డివైడ్ అయిపోయి ఉంది, రాజకీయ రంగులు పులుముకుని ఉంది కాబట్టి మీడియా ఆ వార్త పోనీ వేస్తే వార్త వేశారు, ఆడు ఆరోపించాడు, మేము చూపించాము, వేసామంటే అర్థం ఉంటుంది. లేదా ఒక స్టోరీ వేసారంటే సర్లే దిగజారి ఎప్పుడో దిగజారి చచ్చింది కదా మీడియా, సర్లే వేసారులే స్టోరీ అనుకోవచ్చు. కానీ అందులో ఉన్నటువంటి సీఈఓ, ఒక ఛానల్లో సీఈఓ కూర్చుని దాన్ని ఒక డిబేట్ నిర్వహించి ఏ ఆధారాలు లేకుండా ఏ ఆధారాలు లేకుండా ఓ ముసలోడు ఇంత పనోడా అంత పనోడా, ఏం భాష అది, నువ్వెవడవి కాదు, నువ్వు విలేకరివి లేదా ఒక సీఈఓవి, ఎంత హుందాగా నడపాల్సినటువంటి పరిస్థితుల్లో ఏమైనా ఆధారాలు ఉంటే మీ ఇష్టం.
మాట్లాడండి. కానీ నిరాధారంగా ఇష్టారాజ్యంగా వ్యక్తిత్వ హననం చేస్తూ, క్యారెక్టర్ అసాసిన్ చేస్తూ మనిషిని మానసికంగా చంపే ప్రయత్నం, అంటే రాజకీయంగా చంపటాకి దుష్ప్రచారాలు. అక్కడితో ఆగకుండా ఇంకా రాజకీయ కక్షతో మనిషిని మానసికంగా కూడా పతనం చేయటం కోసం ఈ రకమైనటువంటి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ, వ్యక్తిత్వ హననం చేస్తూ ఇటువంటి వార్తల్ని డిబేట్గా పెడతాం. మరి ఇది ఎవరికి జరగకూడదు, ఎక్కడ జరగకూడదు. కానీ ఇది దుర్మార్గం కదా. ఇది ఇది అంటే అసత్యాలు మాట్లాడుతూ ఎవరో ఒకళ్ళు ప్రెస్ మీట్ పెడితే దాని మీద క్యారెక్టర్ని కిల్ చేస్తూ డిబేట్లు పెట్టడం, దాన్ని కొనసాగింపుగా ఇవాళ మొత్తం అంతా కూడా పార్టీ కార్యకర్తల్ని మహిళా కార్యకర్తలతో ఇష్టారాజ్యంగా ఇక అదే పనిగా టీవీలో తిట్టిస్తాం. ఎవరైనా ఇది తగదు, తగని పని కాదు. మీడియా పేరుతో మీడియా ముసుగులో ఇంత అసహ్యం చేయటం కూడా ఇక అది మీ విజ్ఞతకే వదిలేస్తాను.